అది ఆ రోజు శాంక్షన్ వచ్చిన తర్వాత, టెండర్ అయిపోయిన తర్వాత పిఎంజీవైసీ నిధులు అయ్యి శాంక్షన్ అయిన తర్వాత కరోనా రావటం మూలంగా ఇన్ టైంలో వర్క్ బిగిన్ చేయడానికి వీలు కాల. ఆ 2 ఏళ్ళు పోవడం మూలంగా అది ల్యాప్స్ అయింది. దాన్ని రివైజ్ చేసి మళ్ళీ మళ్ళీ ఇమ్మంటే ఇవ్వకోకుండా చాలా ఇబ్బంది పెడితే తిరిగి తిరిగి అక్కడున్న ఒక ఐఏఎస్ అని ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కానీ ఆ పని జరగాల. అది శాంక్షన్ చేస్తే వాళ్ళు నేనే చేసి తగులుతున్నాము కదా అని మాట్లాడుతారు. నీ మనుషులే చేశారు, నీ అడ్డగోలుగా చెబుతూ ఉంటారు. ఇవన్నీ ఎవరో చేయించిన వాటిని. అట్లాగే గణపేశం దగ్గర నుంచి ఆ రోడ్డు చేయించారు, మాసవరం దగ్గర నుంచి కొత్తపాలెం దాకా ఆ రోడ్డు శాంక్షన్ చేయించాం. అవన్నీ ఆ రోజు శంకుస్థాపనలు అయిపోయింది, డబ్బులు శాంక్షన్ అయింది. వాటిని అన్నింటినీ నువ్వే చేయించావు అని మీ వాళ్ళు రోజుకొకళ్ళు వెళ్ళి దాని మీద ఫోటోలు దిగి మాట్లాడుకుంటుంటే నీకు సిగ్గు అనిపించట్లేదా? నీవు అంత స్థాయిలో పెరిగినోడివి, నువ్వు చేయించిన పనులు చెప్పు, తప్పేం లేదు. నీ పర్యవేక్షణలో జరుగుతున్నాయని చెప్పు, క్వాలిటీగా చేస్తున్నానని చెప్పు. ఇప్పుడు అవన్నీ రైటే. నువ్వే శాంక్షన్ చేయించి నువ్వే చేయించినట్టుగా మాట్లాడితే ఎట్లా? ఒక్క మాట, ఇంకొక రెండు ఉన్నాయి. నువ్వు చేయించాను చేయించాను అన్నావు కదా, ఇవన్నీ జీవోలే. ఏది గడిపేసం రోడ్డుది కానీ, ఉల్లిపాలెం రోడ్డుది కానీ, ఇవన్నీ చెయ్యే. ఇంకొకటి, నేను అధికారంలోకి రాగానే గవర్నమెంట్ని అడిగింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని, సముద్రంలోకి వందల టీఎంసీలు నీళ్ళు పోతున్నాయన్న ప్రతి సంవత్సరం, విజయవాడ దగ్గర నుంచి వదిలేస్తే సముద్రంలో కలిసిపోతున్నాయి, వాటిని ఆపడానికి ఏదన్నా ఒక అడ్డకట్ట లాంటివి ఏదన్నా వేస్తే బాగుంటుందన్నా, అవి ఉపయోగపడతాయంటే నిపుణులతో సంప్రదించి అదే రోజు ఏదన్నా చెక్ డ్యాములు కడితే నష్టం జరుగుతుంది వరద వచ్చినప్పుడు, అట్లా కాదు బ్యారేజ్ అని చెప్పి 2 బ్యారేజ్ ప్రపోజల్ పెట్టారు. ఆ 2 బ్యారేజ్లు ఎస్టిమేట్స్ అన్నీ అయిపోయినాయి. టెండర్ దశకి డబ్బులు ఫైనాన్స్కి వెళ్ళి అది ఆగి ఉందో చేయించు, నీ గొప్పగా చెప్పుకో, మీ గవర్నమెంట్లో నువ్వు ప్రయత్నం చేసావు, కొంత లాక్కెళ్ళి ఆగిపోయింది, నేను చేయించానని చెప్పు, అది మంచిగా ఉంటుంది. అంతేగాని అయ్యో అది కాదు, కంపోస్ట్ చేయడం ఇక్కడ పక్కనే ఛాన్స్ నువ్వుతావు నువ్వు ఇవాళ ఛాన్స్ ఖచ్చితంగా ఛాన్స్. నీ కుట్రపూరిత బుద్ధితో నీ ఆలోచనతో దాన్ని జరగనీయకుండా చూస్తావు. కారణం ఏంటంటే అక్కడ నీకు నచ్చని మనుషులు ఉండారు కనుక దగ్గరలో నీకు చేయనీవు దాన్ని. అందుకే పోయినసారి వేరే చోట పెడతానంటే సింహాద్రి సత్యనారాయణ గారి స్థలం ఇస్తానంటే అక్కడ అసిరపాలి పడతావు, ధర్నా చేయించావు. ఇంకోసారి యాకనూరులో పెట్టానంటే ధర్నా చేయించావు. అదేదో ఈ గవర్నమెంట్లో మేము ఆపేసామని చెప్తావు. నువ్వు ఏ పని నీకు నచ్చని పని నీ మనుషులకి నీకు ఉపయోగపడమని, నీ మనుషులకు కూడా కాదు, నీ మనుషులకు కూడా చేసే మంచి ఆలోచన నీకు లేదు. నచ్చని పని ఏదైనా నువ్వు చేయనీవు, నీదంతా కుట్రపూరిత ఆలోచన, దేన్ని సాఫీగా నడవనీవు, జరిగే వాటిని కూడా మంచి వాటిని కూడా జరగనీవు. ఇవాళ అనేది ఏంటంటే నువ్వు చేసిన పని నువ్వు చెప్పుకో కాదంటావు.
ఆ రోడ్డు మీద పర్యవేక్షించు, మంచి క్వాలిటీ చేయించు, అది మంచిగానే ఉంటుంది. కానీ నువ్వే చేయించాను, మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను, అట్లా చేయించినట్టు అని చెప్పుకోబాక. అసలు ప్రెస్ మీట్కి నువ్వు రావు, ఎప్పుడు ఎవరితో ఒకరితో పెట్టిస్తావు. నువ్వు రాలేదు ఇప్పుడు పెట్టరాదు ప్రెస్ మీట్. ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, నువ్వు చెప్పవు ప్రెస్ మీట్, ఎవరితోనో చెప్పేస్తావు. ఏళ్ళన్నీ చూపిస్తున్నా, అవి చూపిస్తున్నాను, అది ఊరు కాదు ప్రపంచం అంతా ఏళ్ళు వాళ్ళంతా చూపిస్తూ ఉంటాయి. అయినా ఆడతోనే ప్రెస్ మీట్ పెట్టిస్తావు నువ్వు. ఏంటంటే ఇదంతా, ఇది జరిగేదంతా ఎంతమందికి నువ్వు మోసం చేసేట్టు చెప్పగలవు? అక్కడ దాకా కాదు, సూపర్ 6 అన్నారు, ధాన్యం బ్రహ్మాండం అన్నారు. ఇవాళ రైతులు ఏంటి, దివిసీమలో రైతాంగా పడుతున్న ఇబ్బంది ఏంటి? నువ్వు ఆడ ఇబ్బంది లేకుండా వీళ్ళ ఇబ్బంది, రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు పరిస్థితి చూడు. ఎమ్మడపడ్డా మిల్లర్స్ దగ్గరికి, రోజు ఆర్డీఓ దగ్గరికి తిరిగావు, పట్టుకొచ్చావు ఆర్డీఓని, అందరినీ తీసుకొచ్చి అగ్రికల్చర్ వాళ్ళని తీసుకొచ్చి ఒక్క బస్తా కూడా ఇబ్బంది లేకుండా కొనిపించాం. వాళ్ళ డబ్బులు ఆడుకొచ్చి. ఇవాళ ధాన్యం పరిస్థితి ఏంటి? మొన్నటిదాకా 1400, ఇవాళ 1700కు వచ్చింది. అంటే ఆ రోజుని పోయిన సంవత్సరం 2200కి మిషన్ మీద కోసం వడ్డేసుకెళ్ళి 2200 ఇచ్చారు. ఇవాళ ప్రతి ఎకరాకి రైతుకి 30,000 నష్టం, 10 ఎకరాలు ఉండేవాడికి 3 లక్షలు నష్టపోయారు. వీటినన్నింటినీ కనపడతలేదా? ఓ బ్రహ్మాండమా, అద్భుతమా? ఎక్కడ అద్భుతం? ఒకళ్ళకే అద్భుతం. రాజధాని చుట్టూ ఉన్న చంద్రబాబు నాయుడు గారి చుట్టూ ఉన్న మనుషులకు అద్భుతం, వాళ్ళందరికీ ఆర్థికంగా ఉపయోగపడుతుంది. వాళ్ళ పేదవాడికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయిన తర్వాత అందరూ నష్టపోయారు. ఇది కోడైపోతున్నారు జనం అందరూ. ఇవాళ బయటకు వచ్చి నీ ముందు మాట్లాడలేకపోతుంది, నీ అధికారం ఉంది కనుక, కేసులు పెడుతున్నావు కనుక జైల్లో వేస్తున్నారు కనుక. దానికి తోడు ఇంకోటి కూడా చేస్తున్నారు ఇప్పుడు. అంతకుముందు ఎప్పుడో బెల్ట్ షాపుల్లో ముందు అమ్ముకున్నారంటే ఇప్పుడు మానేసి కూర్చున్నాను కూడా ఆయన తీసుకొచ్చి లోపల ఏమంటే వేసేసే పరిస్థితులు తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా ఎవరినైనా అనవసరంగా అరెస్టులు చేసి ఇబ్బందులు పెడితే మీరే నష్టపోతారు. అటువంటి నష్టం వచ్చే పనులు చేయబాకండి. ఇవాళ నేను అడిగేది ఏంటంటే మిమ్మల్ని, మీరు ఊరికి మంచి చేస్తా ఉన్నారు కదా, ఆ కంపోస్ట్ యార్డ్ తీసేయాల్సిందే. ఆ 6.7.75 TMC నిల్వ ఉండే బొబ్బర్లంకాడ బ్యారేజ్, ఆ బ్యారేజ్ కట్టించండి. వీటిని అన్నింటినీ పూర్తి చేయించండి. అప్పుడు 2 బ్యారేజీలు కూడా పై బ్యారేజ్ ఆపేసి ముందు దిగువ చేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆ ప్రపోజల్ ఫైనాన్స్లో ఉంది, అది ఛాన్స్ ఉంటే అవుట్ ఫార్ స్వీజ్. నీ పాపం మూలంగానే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన 160 కోట్ల రూపాయల్లో డెల్టా ఆధునికరణ పనులు చైకోడ పోయింది. ఇప్పుడు కన్నా అది ఫైనాన్స్లోనే ఉంది. ఆ చెక్ డ్యామ్లు అన్నింటినీ, చెక్ డ్యామ్లు కాదు అదే అవుట్ ఫార్ స్వీజులన్నీ కొత్తగా నిర్మించే పనులు చేయండి. ఈ కాకుండా అద్భుతంగా పంటలు పండి అవి పండి ఏ పండియో జనానికి తెలుసు, పండియో పండలేదో తెలుసు, కొంటున్నారో కొంటలేదో జనానికి తెలుసు. నీ ముందు వచ్చి మాట్లాడలేకపోవచ్చు. కనీసం మినిమం ఇప్పుడు ఆ దొంగ పని అన్నావు, ఇసుక మట్టి తింటే తిన్నావు, కానీ ఈ పనులన్నా మంచి పనులు చేయించమని కోరుకుంటూ ఈ దివిసీమ ప్రజానీకానికి కాస్త జాగ్రత్తగా ఆలోచన పరులు, తెలివిగల వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళకి జాగ్రత్తగా చూసుకోమని మీ అందరికీ గౌరవంగా చెప్తాను.